నరక చతుర్దశి రోజున అంటే దీపావళికి ముందు రోజున పంచదీపాలు వెలిగించడం మన సాంప్రదాయం. ఇలా 5 దీపాలు మొదటగా పూజ గదిలో దేవుడి ముందు వెలిగించుకొని పూజ చేసుకోవాలి. తర్వాత ఒక దీపాన్ని పూజ గదిలో దేవుడి ముందే ఉంచాలి. తర్వాత రెండవ దీపాన్ని గ్యాస్ స్టవ్ ప్రక్కన ఉంచి దీపం వెలిగించుకోవాలి. దీపం వెలిగించుకొని నమస్కారం చేసుకోవాలి. మూడవ దీపాన్ని నీరు ఉండే చోటు అంటే మనం త్రాగే నీరు ఉండే ప్రదేశం దగ్గర దీపాన్ని వెలిగించుకోవాలి. లేకపోతే నీటి పాత్రలో ఒక దీపాన్ని ఉంచి దీపం వెలిగించి నమస్కారం చేసుకోవచ్చు. నాలుగో దీపాన్ని మన ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగా వెలిగించాలి. ప్రతిసారి కూడా పద్మం ముగ్గు వేసుకొని ముగ్గు మధ్యలో పసుపు కుంకుమ సమర్పించుకొని దీపాన్ని వెలిగించి పెట్టుకోవాలి. దీపం ఎప్పుడు కూడా తూర్పు వైపు చూస్తూ ఉండాలి. మనము పంచభూతాల ఆధారంగానే నడుస్తాము కాబట్టి ఇలా పంచభూతాలను స్మరించుకొని అనుగ్రహం కోరుతూ దీపాలు వెలిగించి నమస్కారం చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించుకున్న తర్వాత నమస్కారం చేసుకున్న తర్వాత ఐదో దీపాన్ని పూల చెట్లు ఉండే ప్రదేశంలో వెలిగించుకోవాలి. పూల కుండీలో కూడా దీపాన్ని వెలిగించుకోవచ్చు. నరక చతుర్దశి రోజున ఉషోదయం లేదా సంధ్యా సమయంలో దీపాలు వెలిగిస్తే అత్యంత పుణ్యప్రదమని పెద్దలు చెప్తారు. ఇలా పంచదీపాలు సమర్పించడం వల్ల చాలా పుణ్యం కలుగుతుందని మన పెద్దలు చెప్తారు.